ఇంట్లో వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ అమ్మకు తగులుకుంటా.
వాళ్ళ అమ్మ తగులుకుంటావా?
వాళ్ళ అమ్మకు మొత్తం సీసీ కెమెరాలు బిగించేయండి.
అయ్యా వాళ్ళ అమ్మకే బిగిచ్చేసినావా?
పైన బుట్లాయ్యా అప్పుడు తెలుస్తుంది.
ఇంట్లోనేమే
ఆయన మా ఇంటికల్లా రెడ్డప్ప వచ్చినాడో లేకపోతే వెంకటేశ్వర వచ్చినాడో సీనప్ప వచ్చినాడో తెలుస్తుంది. అరే బేటా
తండ్రి,
నిన్ను మాట్లాడితే పర్వాలేదు లేదు ఉండరా. మాది భార్య మీ అమ్మని పిలిపించి నీకు బుద్ధి చెప్పిస్తా కొడుక. గే అదంబి కేజీ కాదు ఆరు కేజీలు అయిపోయిందావో. గే అదంబి తువావా తువావు గే నువ్వు ఆవు ఈ నా కొడుకు తోడ తువావా అదంబి అదంబి తువావు గే అదంబి ఎందుకు పడుకో పాయలే తొక్కేసి ఒక్కొక్క పిల్లలతా
మీరు పిలిచారు కదా జీ, అలాగే వచ్చేసాను జీ.
ఒక్కొక్క పిల్లలు వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మకి రేగిందనుకో ఈ ఊర్లో ఉండవు నువ్వు.
అవునా జీ, ఎందుకు జీ పిలిచారు?
కాదుగే గే ఎక్కడ రెడీ అయ్యలేదు నువ్వు?
మసీద్కి పోదామని ఇలా తయారయ్యాను.
మసీద్కైనా లేకపోతే ఆయన చిన్నప్ప ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటివా,
లేదు జీ, మసీద్కి పోదామని ఇలా తయారయ్యాను జీ.
లేకపోతే రెడ్డప్పతో వెళ్ళిపోదాం అనుకుంటివా?
లేదు జీ.
ఏం మయ్యా అవునా? ఏయ్ ఏమి ఇవన్నీ దిగేసుకోమల్లా నువ్వా?
క్యా జీ?
ఇంటికాడ జరుగుతాను కథలు నీకేం తెల్లో?
ఏం జరుగుతుంది నాకేమీనో తెలియదు కదా జీ.
ఏమి తెల్దా?
ఏమీనో తెలియదు జీ.
అయిపో సేనా వచ్చి పోతానంటే
ఎక్కువ మంది బేట మంది కొడుకు మంది సిద్ధి ఏమి చేస్తున్నారు తెలుసు నాకే?
అమరపేట అమర్ సిద్ధు ఏమి చేస్తున్నాడు జీ?
మన కొడుకే గే మంది ముస్లిం మతంలో పుట్టి నా కొడుకు హిందూ దేవుళ్ళకి కలుస్తున్నాడు.
ఆహా,
గే
క్యా అల్లా,
ఎక్కడ చూసినా రామ కృష్ణ గోవింద నారాయణ బొమ్మ ఇన్ని భజించేస్తా పోతాడు కొడుకు వాడు.
ఇంత ఘనమైన మాట వినిపించింది.
ఏ ఏ ఏ ఏ తు రోల్ నాకో రోల్ నాకో రోల్ నాకో రోల్ నాకో రోల్ నాకో ఊక్ నాకో రోల్ నాకో ఊక్ నాకో రోల్ నాకో ఊక్ నాకో రోల్ ఊక్ నాకో రోల్ నాకో ఊక్ నాకో రోల్.
ఏం
ఏడవుతా నాకు ఉండయ్యా, నీకేం సంతోషంగా ఉందయ్యా? గై తు రోల్ నాకు నువ్వు ఏడుస్తున్నా నాకు గుద్దుకు చేస్తావు.
ఆహా,
గుద్దుకోండి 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 గుద్దుకోండి.
యాడయ్యా వాయించుతా ఉండేది నువ్వా?
ఏయ్ ఏయ్ ఇప్పటికే మూడు సార్లు కొట్టిండావు.
ఏ ఏ ఏమైంది?
ఏయ్ ఇప్పటికే మూడు సార్లు కొట్టిండావు. ఈసారి కొట్టరా.
ఈసారి ఈసారి ఏమైతుందియా?
ఏయ్ ఈసారి కొట్టరా.
ఏ
డబ్బులు ఇడు నాలుగు సార్లు కొట్టింది చూస్తావా?
ఓ
రేయ్ రే రే
ఏ రాగి నువ్వా? ఏ రక్తమే నువ్వు?
రే మీ నాయన కొడుకు అయితే, మీ నాయన కొడుకు అయితే సరే
ఏమయ్యా మా నాయన కొడుకు అద్దయ్యా అద్దయ్యా
అంటే ఏమంటే వేసేదన్నా.
అంటే నీ అమ్మ పుష్క.
ఏయ్ ఏయ్ తీరా గుండెలు తీరా, ఏ గుండెలు
నువ్వా?
ఏయ్ ఏయ్ నువ్వు ఏయ్ నువ్వు ఏయ్ నువ్వు నువ్వు
తీరా, ఏ గుండెలు తీరా నువ్వు. ఎవరప్ప ఎవరప్ప నిన్ను పట్టుకోండి?
పోతావని కొట్టే నేనే గుండీలో.
ఏయ్ గుండెలు తీరా. ఈ పొద్దు నువ్వన్నా ఉండాలా నేనన్నా ఉండాలంతే.
యో
ఈ గుండెలు తీ, ఏ తీరా గుండెలు, ఏ తీరా నువ్వు
తీవియా. యో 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 యాలి గుండీలు ఇస్తాండవు,
గుండీలో ఉడికిలేరప్ప మళ్ళా కొట్టి సాస్తాడు.
యాలి ఇస్తాండవు నే భయపడి చచ్చి పాపం.
క్యా అల్లా,
కాదిగే కొడుకు మాట మాట్లాడితే నారాయణ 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 అంటాడుగా.
ఆ క్యా అల్లా, ఆహా,
అవునుగే నారాయణ మనూరు బోరింగ్ మక్కల పడి చచ్చిపోయి చూడు.
హా,
ఆ నా కొడుకు ఈ నా కొడుకు అన్నా నువ్వు కాదులే ఉండు. సైతాన్ పుట్టినాడా నువ్వు కర్మాను?
నాకు కూడా అంత అనుమానంగానే ఉంది జీ. మంది బేట చోట బేట కదా జీ, ఏమీ తెలియదు జీ.
అవునా?
కొంచెం బుద్ధి మాట చెప్పండి జీ.
ఏమీ తెలియదు చెప్పుకో.
ఏమీ తెలియదు జీ, ఏమీ తెలియదు జీ.
ఏమియో నీకు నాకు ఇద్దరికి నేర్పిస్తాడు వీడు.
ఏం నేర్పిస్తారు జీ?
అక్కం బుక్కం గొట్టరు చూడని.
క్యా అల్లా बेटा सिद्धू, हमारा बात सुना बेटा, हल्ला कर को बोला बेटा, మనం నవాబులు కదా నాన్న, మసీద్ కి వెళ్ళి ఖురాన్ చదువుకోవాలి బేటా, హల్లా కర్కో బోలా బేటా, తు బోలో
అలాగే తల్లి.
బోల్ బోల్ రే అల్లా కర్కో సీదా బోల్.
జీ.
అల్లా కర్కో.